ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. యెహోవా ఆశీర్వాదము అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమే తండ్రి. దేవా, నీ వలన ఆశీర్వదింపబడిన వారు తండ్రి వారి తరతరాలు మీ సన్నిధిలో సంతోషిస్తారు ప్రభా. ఎందుకంటే నీ ఆశీర్వాదము ద్వారా తండ్రి వారు అనేకమైన బహుమానములు పొందుకొని ఇంకా మీకు అతి సమీపముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించచ్చు ప్రభా. దేవా, నీ సన్నిధిలో నిత్యము ప్రభా ఆ బిడ్డలు చేస్తున్న స్తుతి ఆరాధన మీరు అంగీకరించి తండ్రి దేవా వారి కుటుంబాలను మీరు దీవించినప్పుడు వారు యెహోవా వలన ఆశీర్వాదము నొందిన వారిగా అనేకులకి ప్రభా ఒక దీవెనకరంగా వారు ఉంటూ ప్రభా మీ ఘనమైన నామమునకు ఘనత, కీర్తి, ప్రభావములు తెచ్చుచున్న వారిని, వారి కుటుంబములను మీరు ఆశీర్వదించినందుకు మీకు వందనాలు తండ్రి. మా రక్షకుడు వలనే కదా తండ్రి, రక్షకుడైన దేవుని వలనే కదా ప్రభా మా జీవితంలో ఏది జరగాలన్నా తండ్రి అంత గొప్ప రక్షకుణ్ణి ప్రభా ఈ దినము ప్రభా మేము కలిసి స్తుతిస్తున్నామంటే ఆయన మాకిచ్చిన ఆయుష్, ఆరోగ్యం, క్షేమమును బట్టి ఆ దేవదేవునికి నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించుచున్నందుకు మీకు వందనాలు. దేవ, వారికి కలిగిన లోటులన్నీ మీరు సరిచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.